హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఈరోజు మేము బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చామండి. ఎందుకంటే మొన్న 3 డేస్ బ్యాక్ క్రాప్ లోన్ కట్టాం కదా, మళ్ళీ తిరిగి బ్యాంకు వారు మాకు ఆ లోను మంజూరు చేస్తామన్నారు. అందుకే బ్యాంకు దగ్గరికి వచ్చామండి. అయితే ఎప్పుడు ఈ బ్యాంకు ఫుల్గా ఉంటుంది, కానీ ఈరోజు మాత్రం జనం పెద్దగా లేరు ఫ్రెండ్స్, చాలా ఖాళీగా ఉంది. ఎక్కువ మంది జనం ఉంటే ఎక్కువ టైం పడుతుంది, కానీ ఎక్కువ మంది లేరు కాబట్టి త్వరగానే అయిపోతుందిలేండి. ఇక్కడ చూసారా మా వారు అలా ఫోన్ చూసుకుంటున్నారు. ఇవాళ రోజుల్లో పెళ్ళాలు పక్కన లేకపోయినా పర్వాలేదు, కానీ ఫోన్ మాత్రం కంపల్సరీ చేతిలో ఉండాల్సిందేనండి ఈ మగవాళ్ళకి. మీకు గుర్తుందా అండి, నేను క్రాప్ లోన్ కట్టడానికి నా గోల్డ్ బ్యాంకులో పెట్టి ఆ డబ్బులతో లోన్ కట్టానని చెప్పాను కదా. మరి ఈరోజు బ్యాంకు వారు తిరిగి లోన్ ఇస్తున్నారు. మరి ఆ లోన్ డబ్బులతో గోల్డ్ విడిపించుకోవడానికి సరిపోవు కదా, ఎలా అని ఆలోచిస్తున్నానండి. స్టార్టింగ్లోనే మా అక్క ఏం సలహా చెప్పిందంటే, గోల్డ్ బ్యాంకులో పెట్టొద్దు, బయట ఎవరి దగ్గరైనా అప్పుగా వడ్డీకి తీసుకొని ఆ డబ్బులతో క్రాప్ లోన్ కట్టేయండి. ఆ నెక్స్ట్ డే వాళ్ళు క్రాప్ లోన్ ఇస్తారు కాబట్టి ఆ డబ్బులు తీసుకొని మీరు వడ్డీకి తెచ్చిన చోట ఇచ్చేస్తే క్లియర్ అయిపోతుందని చెప్పింది. కానీ పిల్లలకి స్కూల్ స్టార్టింగ్ కదా, వాళ్ళకి ఫీజు కట్టడానికి, బుక్స్ కొనటానికి కూడా అమౌంట్ కావాలి కాబట్టి గోల్డే పెట్టామండి. ఇక్కడ యాక్చువల్గా ఏం జరిగిందంటే లోన్ అమౌంట్ 1,60,000, కానీ గోల్డ్ పెట్టి మేము తీసుకున్న అమౌంట్ 2 లక్షలు. ఇప్పుడు మా అక్కేం చెప్తుందంటే, సరేలే గోల్డ్ పెడితే పెట్టారులే, కానీ ఇప్పుడు ఆ గోల్డ్నైనా అక్కడ ఉంచకుండా వెంటనే విడిపించేయండి అంటుంది. ఇప్పుడు ఆ గోల్డ్ విడిపియాలంటే ఈ 1,60,000 బ్యాంకు వారు ఇచ్చేది కాక ఎక్స్ట్రా 40,000 కావాలి. ఆ 40,000 బయట వడ్డీకి తీసుకొని పెద్ద మొత్తాన్ని విడిపించుకోమనేది మా అక్కయ్య ఆర్గ్యుమెంట్. నేనేమంటానంటే మళ్ళీ 40,000 రూపాయలు తీసుకొని వాటికి వడ్డీ కట్టుకుంటూ గోల్డ్ విడిపించుకొని వేసుకుంటే ఉపయోగం ఏముంది? ఆ 40,000 ఉన్నప్పుడే విడిపించుకోవచ్చులే అనేది నా వాదన. ఈ రెండిట్లో మీకు ఏది కరెక్ట్ అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక అప్పు తీరవటం కోసం మరొక అప్పు చేయటం, ఆ అప్పు తీరవటం కోసం మరొక అప్పు చేయటం, ఈ విధంగా అప్పులు చేసుకుంటూ పెంచుకుంటూ వెళితే అవి తీరేదెప్పటికి మరి అనేది మా ఫీలింగ్ అండి. అది సరేలే, కానీ మీరు ఇక్కడ ఒక విషయం గమనించారా? మా వారు నేను ఈ చెక్కుల మీద, ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెడుతూనే ఉన్నామండి. దానికి ఆస్తులు రాపించుకున్నా కూడా ఇన్ని సంతకాలు చేయించుకోరేమో అని సరదాగా జోక్ చేసుకుంటున్నాం. ఇక్కడ నేను మీకు మరొక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. మనకి క్రాప్ లోన్ ఇవ్వాలి అంటే బ్యాంకు వాళ్ళకి కంపల్సరీగా ఆల్రెడీ ఆ బ్యాంకులో లోను తీసుకున్న వాళ్ళు షూరిటీ సైన్ చేయాలి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరికి కనుక ఎంతో కొంత మీ పేరుతో పొలం ఉండి ఇద్దరు కనుక లోన్ తీసుకునేటట్లయితే బయట వారితో అవసరమే లేకుండా మీలో మీరే ఒకరికి ఒకరు షూరిటీ సైన్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడానికి బ్యాంకు వారు ఒక అగ్రిమెంట్ బాండ్ పేపర్ ఇస్తారండి. అది తీసుకువెళ్ళి రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఒక స్టాంప్ వేయించుకొని సైన్ చేయించుకొని వస్తే చాలండి.
ఇది రీసెంట్గా మేము తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. మాకైతే ఫైనల్లీ క్రాప్ లోన్ అయితే ఇచ్చేశారు. ఆ డబ్బులు గోల్డ్ అకౌంట్లో జమ చేశామండి. ఎందుకంటే మాకు లోన్ అమౌంట్ 1,60,000 వచ్చింది. మిగతా 40,000 కూడా రావాలి కదా, అది వచ్చినప్పుడు గోల్డ్ విడిపించుకోవచ్చని ఈ మనీని గోల్డ్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశామండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు గనక ఏమైనా యూజ్ అయ్యి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.